హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్ సిల్వర్ ఐటమ్స్ మీకైతే చూపిస్తున్నానండి. అన్నీ కూడా ప్యూర్ సిల్వర్తో వస్తాయి. మన దగ్గర 92.5 ప్యూరిటీలో ఉంటాయి. బెస్ట్ క్వాలిటీ వెండి సామాన్లు మీరు కొనుక్కోవాలనుకుంటే సంఘవి సిల్వర్ ఎంపోరియం ఇది బెస్ట్ అండి. ఎందుకంటే మనమే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు హోల్సేల్ ప్రైస్లో ఇస్తాము. క్వాలిటీ కూడా మంచిగా ఉంటాయి. విజయవాడలో మన స్టోర్ ఉంటుంది. చాలా పెద్ద స్టోర్ అనమాట. సిల్వర్ జ్యువెలరీ అండ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇది ఎగ్జాక్ట్గా జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉంటుంది. బీసెంట్ రోడ్డు కూడా చాలా దగ్గర. పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్ కాబట్టి ఫస్ట్ మీకు శుభలేఖతోనే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి సిల్వర్ శుభలేఖలు. మనం ఇంపార్టెంట్ పర్సన్స్కి ఇచ్చుకోవడానికి 60 గ్రామ్స్ నుంచి ఉంటాయి. చాలా మోడల్స్ ఉన్నాయి. మీ ఫొటోస్ కూడా ప్రింట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇవి తులసి కోటలు అనమాట. రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి బాగా యూస్ చేస్తున్నారు. చిన్న సైజ్ నుంచి కూడా ఉన్నాయి, 20 గ్రామ్స్, 10 గ్రామ్స్లో కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ ఇది వచ్చేసి మనం కస్టమైజ్ చేసామండి. ఇదంతా కూడా కంప్లీట్గా 92.5 ప్యూరిటీతో వస్తుంది. అన్నీ కూడా యాంటిక్లో తయారు చేసాము. ఒక కస్టమర్ స్పెషల్గా ఈ డిజైన్ కావాలని మనకి ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు. సో మీకు ఇట్లా కస్టమైజేషన్స్ ఏమి కావాలన్నా, మీ నేమ్స్ దాని మీద రావాలన్నా, ఎలాంటి డిజైన్ చూపించినా మనం చేసిస్తాము. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్లో మెయిన్గా యూస్ చేసే ఇలాంటి పాదుకలు కూడా మన దగ్గర అయితే ఉంటాయి. పాదుకలు కూడా 350, 380 grams each నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇలాంటి ఎలిఫెంట్ లెగ్ ప్లేట్స్ కానీ, బిందెలు, ఇంకా మనం పెళ్లి కొడుకు ఇచ్చే సామాన్లు అన్నీ కూడా వెడ్డింగ్ రిలేటెడ్ ఐటమ్స్లో మన దగ్గర ఫుల్ స్టాక్ ఉందండి. పెళ్లి కొడుకుని చేసినప్పుడు అలాంటి ఈవెంట్స్లో మీకు స్టేజ్ మీద అట్రాక్టివ్గా కనిపించాలంటే ఇలాంటి సిల్వర్ ఐటమ్స్తో డెకోర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం సెట్ చేసామండి. మీకు విడిగా కావాలన్నా సేల్ చేస్తాము. మీకు ప్రైజెస్ కావాలనుకుంటే డైరెక్ట్గా మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. వీడియో కాలింగ్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో మీరు ఎవ్రీడే అప్డేట్స్ చూడొచ్చు. సో ఆన్లైన్లో మీరు ఎక్కడి నుంచైనా షాపింగ్ కూడా చేసుకోవచ్చు. పెళ్లిలో ఉంగరాల ఆట కోసం చాలామంది వెండి బిందె కలెక్షన్ చూపించమంటున్నారండి. ఇది వచ్చేసి 1300 గ్రామ్స్, అది కూడా దశావతారం మోడల్లో వచ్చింది. అండ్ ఇది నార్మల్గా మనం వాటర్ స్టోర్ చేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. తక్కువ వెయిట్లో మనకి మంచి ఐటమ్ అన్నమాట. అండ్ పెళ్లిలో పూజ చేసేటప్పుడు గౌరీ పూజ, ఇంకా డిఫరెంట్ పూజలు చేస్తూ ఉంటాము. దానికోసం ఇవి స్టూల్స్ అనమాట. 65,000 పడుతుంది ఒక్కొక్క స్టూల్. ఇందులో ఇంకా బిగ్ సైజెస్ కూడా ఉన్నాయి. మనం డైలీ పూజ కూడా యూస్ చేసుకోవచ్చు పూజా మందిరంలో పెట్టుకొని. మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉందండి, సంఘవి సిల్వర్ ఎంపోరియం అనేసి. ఆ పేజ్ని మీరు ఫాలో అయినట్టయితే ఎవ్రీడే మీకు సిల్వర్ అప్డేట్స్ వస్తాయి. ఆన్లైన్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళ శుభలేఖలో చాలా మోడల్స్ ఉన్నాయన్నాను కదా, అవన్నీ అవే అన్నమాట.
ఏ పూజ అయినా, ఏ పండగ అయినా, మన ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా మనం కలసం అయితే ఏర్పాటు చేసుకుంటామండి. సో కలసం సెట్ కూడా ఫుల్ వెండిలో అయితే ఉంటుంది. కొబ్బరికాయ, మామిడాకులు, దానికి వేసే దండ ఇవన్నీ కూడా వెండిలో వచ్చేస్తాయి. అండ్ మీకు ఏది కావాలన్నా సరే అది కస్టమైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూస్తున్నది వెండి విగ్రహాల మోడల్స్ అన్నమాట. ఇది లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే వినాయకుడు. మీకు వాటి వెయిట్స్ నేను స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తున్నాను. ఇవి వచ్చేసి మరీ హాలో టైప్ కాదండి, సాలిడ్గా వస్తాయి. అండ్ అదేవిధంగా సింహాసనంతో పాటు వచ్చాయన్నమాట. సింపుల్ పూజలప్పుడు ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు, డైలీ పూజలకు కూడా బాగుంటాయి. ఇంకా మీకు స్పెషల్ అట్రాక్టివ్గా వెండి తోరణాలు కావాలనుకుంటే ఇవి 110 గ్రామ్స్లోనే వచ్చాయి, చాలా తక్కువలో వచ్చాయండి, మంచి మోడల్. అండ్ ఇవి కూడా మన దగ్గర కొంచెం డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇంకా అష్టోత్తరం చదవడం కోసం ఇక్కడ వెండి పూలగా సెట్ అయితే చూపిస్తున్నానండి. 108 ఫ్లవర్స్ సెట్గా వస్తుంది. స్టార్టింగ్ స్మాల్ ఫ్లవర్స్ అయితే మీకు 19.5 గ్రామ్స్ పడతాయి. ఇంకా సైజ్ పెరిగే కొద్దీ వాటి వెయిట్స్ మారుతాయి. ఇక్కడ చూస్తున్న పెద్దవైతే 77 గ్రామ్స్లో వస్తాయండి. సో సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో కూడా ఉన్నాయి. మీకు స్టోన్ మోడల్ కావాలనుకుంటే అవి కూడా ఉంటాయి. ఇట్లా చిన్న స్టోన్ లాగా వస్తాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్యూర్ సిల్వర్తో వస్తాయి, పైన గోల్డ్ కోటింగ్ అయితే వేస్తారండి. ఇలాంటి సెట్స్ ఏంటంటే మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్గా ఇవ్వడానికి బడ్జెట్లోనే వచ్చేస్తాయి. అండ్ అదేవిధంగా డైలీ పూజలోకి మనకి బాగా యూస్ఫుల్గా ఉంటాయి. ఎన్నేళ్ళు వాడినా సరే గోల్డ్ పాలిష్ కూడా ఏమాత్రం చెక్కు చెదరదండి. ఇంకా వెడ్డింగ్ అంటేనే ఇన్విటేషన్స్తో స్టార్ట్ చేస్తాము. ఇన్విటేషన్స్ ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు మనకి మెయిన్గా కుంకుమ భరణ కావాలి. ఇది 123 గ్రామ్స్లో వచ్చింది. అండ్ ఒక బ్యూటిఫుల్ మోడల్, ఇది వరకు చూసిన వాటికన్నా కొత్త మోడల్ అన్నమాట. పెళ్లిలో ఇలా పాము కోళ్ళు పాదుకల్లో నడిపిస్తారు కదండి పెళ్లి కొడుకుని. సో ఇవి మనం సిల్వర్లో తీసుకొచ్చాము. చాలా డిఫరెంట్ ఐటెం, అందరి దగ్గర ఇవైతే అవైలబుల్ ఉండవండి. సో మీకు ఇలాంటి పాదుకలు, డిఫరెంట్ ఐటమ్స్, కస్టమైజ్డ్ ఐటమ్స్ కావాలంటే మన సంఘవి సిల్వర్ ఎంపోరియంకి వచ్చేయాల్సిందే. ఇంకా ఫుల్ పూజా సెట్ చూపిస్తున్నానండి. ఫుల్ పూజా సెట్ కూడా తక్కువ వెయిట్లో మీకు బడ్జెట్లో కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ ఒక 25-30 థౌజండ్ లోపే వచ్చేస్తుంది. అండ్ మీకు ప్లేట్తో కలిపి కావాలనుకుంటే ప్లేట్ కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఉంటుందన్నమాట. అదొక ఆల్మోస్ట్ ఒక 20,000 రేంజ్లో ఉంటుంది. మొత్తం ఒక 50,000లో ఫుల్ పూజా సెట్ అయితే వచ్చేస్తుంది. డైలీ పూజకి కావాల్సిన అన్ని సామాన్లు ఉంటాయి. ఎవ్రీడే సిల్వర్ అప్డేట్స్ కావాలనుకుంటే మీరు సంఘవి సిల్వర్ ఎంపోరియం అని మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, దాన్ని ఫాలో చేయండి. మీకు ఎవ్రీడే ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తాము. అండ్ నెక్స్ట్ మీరు చూస్తున్నది ఒక ఇంపార్టెంట్ ఐటెం, అందరి ఇళ్లలో ఉండాల్సినదే. So silver god photo frame అనమాట. ఇది వచ్చేసి 5 in 1 వచ్చిందండి. మీకు ఏ గాడ్స్ కావాలంటే అవి మీరు ఇంటర్చేంజ్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 50,000 బడ్జెట్లో వస్తుంది. మీ పూజా మందిరం సైజ్ బట్టి ఇదైతే మనం ఆన్ ఆర్డర్ బేసిస్ చేస్తాము.
ఇవి ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. అంత బడ్జెట్ వద్దు, తక్కువలో కావాలనుకుంటే ఇవైతే చిన్నవండి, 700 రూపీస్ పడతాయి. సో వీటికి ఎక్స్చేంజ్ వాల్యూ అయితే ఉండదు. ఇందాక చూపించిన వాటికి ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. ఇవి గిఫ్టింగ్కి బాగుంటాయి అన్నమాట. చూడడానికి మనకి బిగ్ సైజులో కనిపిస్తాయి, బట్ చాలా బడ్జెట్లోనే వచ్చేస్తాయి. ఇందులో కూడా చాలా పెద్ద సైజెస్లో ఉన్నాయి. ఈ వినాయకుడిది బిగ్ సైజులో వచ్చింది. డైలీ పూజలో ఏకవత్తి కుందులు కావాలని అడుగుతున్నారండి. ఇది వచ్చేసి స్క్రూ టైప్ వచ్చింది. ఇదివరకు మనకి అటాచ్డ్ ఉండేవి, ఇప్పుడు స్క్రూ టైప్ వచ్చాయి. పెయిర్ 81 గ్రామ్స్ పడతాయి. డైలీ పూజకి బాగుంటాయి. ఇంకా మీకు పెద్దవి కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇవి ఎలిఫెంట్ మోడల్, అలాగే హంస డిజైన్లో వచ్చాయి. 251 గ్రామ్స్ పడతాయి. కొంచెం పెద్ద సైజులోనే వచ్చాయండి. అలాగే ఇందులో చాలా కలెక్షన్ ఉంది. కుందుల్లో అయితే మీరు అసలు ఎక్కడా చూడనటువంటి మోడల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఇవి 486 గ్రామ్స్ పడతాయి. ఇది కింద ఫిష్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి హైట్ ఒక 8 to 9 inches అట్లా 10 ఇంచెస్ వరకు కూడా ఉంటాయండి. మీకు ఇంకా పెద్దవి కావాలనుకుంటే 12 ఇంచెస్, 15 ఇంచెస్ కూడా ఉన్నాయి. సో డైలీ పూజకి సింపుల్గా కావాలనుకుంటే ఇట్లా ఏకవత్తివి తీసుకోవచ్చు. స్టార్ మోడల్ అయితే మీరు 5 వత్తులు ఒకటేసారి వేసుకోవచ్చు. సో కుందుల్లో చాలా మోడల్స్ మన దగ్గర రెడీ స్టాక్ ఉంటుంది. ఇవి వచ్చేసి ప్రసాదం బౌల్స్ అండి. కింద స్టాండ్తో పాటు వచ్చాయి. 49.5 గ్రామ్స్ పడుతుంది. అన్నప్రాసనకు కూడా ఎక్కువగా ఈ మోడలే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. పీకాక్ డిజైన్లో వచ్చిన మరొక కుందుల డిజైన్ మీరు చూస్తున్నారండి. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 5 ఇంచెస్ వరకు హైట్ అయితే వస్తుంది. మీకు ఎలాంటి మోడల్ కుందులు కావాలన్నా మన దగ్గర ఉంటాయి. అండ్ ఇవి యాంటిక్లో వచ్చిన కుంకుమ భరణలు. ఇది డిఫరెంట్గా వచ్చాయండి, కొత్తగా వచ్చిన కలెక్షన్. ఇవన్నీ కూడా డైలీ పూజలోకి బాగా యూస్ఫుల్గా ఉంటాయి. ఇందులో లక్ష్మీదేవి అమ్మవారు, వినాయకుడు, ఎలిఫెంట్ డిజైన్స్ ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి గంధం గిన్నెల సెట్ అన్నమాట. ఇందులో మీకు స్టార్టింగ్ వచ్చేసి 100, 125 గ్రామ్స్లో కూడా మోడల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూస్తుంది కొంచెం బిగ్ సైజ్ కాబట్టి ఇది వెయిట్ ఎక్కువే ఉంటుందండి. ఇది కంప్లీట్ యాంటిక్లో వచ్చింది. మీకు యాంటిక్లో కావాలి అంటే 92.5 ప్యూరిటీ వస్తుంది. లేదు మీకు నార్మల్ సిల్వర్, రెగ్యులర్ సిల్వర్ కావాలంటే అవి కూడా మన దగ్గర అయితే ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నది కంప్లీట్ యాంటిక్లో వచ్చిన బ్యూటిఫుల్ డైలీ పూజా సెట్. అలాగే పండగలప్పుడు ప్రసాదం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇవి వచ్చేసి పొంగలి గిన్నెలు అనమాట. చాలా మందం వస్తాయండి, థిక్నెస్ ఎక్కువే ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి వెండి పళ్ళాలు, అష్టలక్ష్మీదేవి, దశావతారం ఇట్లా డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. పెళ్ళిళ్ళప్పుడు బట్టలు పెట్టడానికి వాటికి యూజ్ చేస్తారు. తాంబూలాలు మార్చుకునేటప్పుడు కూడా ఇవే యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తా. Till then take care and bye.